హలో అండి అందరికీ. ఇప్పుడు ఈ వీడియో ఏంటి అంటే అట్లతద్ది గురించి అండి. ముందు ఉండ్రాళ్ళ తద్ది గురించి ఒక వీడియో అయితే పెట్టాను, ఎలా చేసుకున్నామా అనేది. ఇప్పుడు కొంచెం అట్లతద్ది గురించి చెప్తాను. అట్లతద్ది ఎలా చేయాలి అంటే కొంచెం ప్రాసెస్ అయితే నాకు తెలిసిన వరకు చెప్తాను. ఫస్ట్ అయితే అట్లతద్ది ఏ తారీఖున వచ్చింది అంటే 9వ తారీఖున వచ్చిందండి. ఈ అక్టోబర్ 9ని వచ్చిందనమాట. ఆ ఉదయం మీరు సూర్యోదయానికన్నా ముందుగానే లేచి, తెల్లవారుజామునే లేచి చక్కగా తలస్నానం చేసి భోజనం చేయాలండి. సూర్యోదయం కన్నా ముందే భోజనం చేసేయాలన్నమాట. అంటే చీకటితోనే చేసేయాలి. తర్వాత నుంచి ఇంకేమీ తినకూడదు సాయంత్రం పూజ అయ్యే వరకును. తర్వాత మధ్యలో మనం కొన్ని ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. అంటే మనం తోరణాలు అవి పంచిపెట్టడానికి అవి సిద్ధం చేసుకోవాలి. ఈసారి మనం ఉండ్రాళ్ళ తద్దికి అయితే 5 ముళ్ళు రావాలి, 5 పేటలు రావాలి అని చెప్పానండి ముందు వీడియోలో. ఇప్పుడు అట్లతద్ది కోసం 11 పేటలు రావాలి. అంటే దారాన్ని మనం 11 సార్లు వేసుకోవాలి. అలాగే 11 ముడులు వచ్చేలా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు అట్ల తద్దికి మనం తల్లితో కాకుండా 11 మందికి వాయినాలు అయితే ఇవ్వాలి. వాయినాలు అంటే ఏం కాదండి, ఒక తోరణం, పసుపు తాడు, మెడలో వేసుకోవడానికి ఒక పసుపు తాడు, పసుపుండ, తాంబూలం అంటే అరటిపళ్ళు, పావు చెక్క, తమలపాకులు అనమాట. అలాగే ఒక చిల్లర పైసా, అలాగే ఒక పువ్వుతో ఇవ్వాలన్నమాట. ఇది అట్ల తద్దికి 11 మందికి అలా ఇచ్చుకోవాలి. తర్వాత ఇవి కాకుండా మనం తల్లి వాయనం అని పెట్టుకోవాలన్నమాట. తల్లి వాయనంలో అట్లు వేసుకోవాలండి. మనము ఉండ్రాళ్ళ తద్దికైతే ఏమేమి వేసుకున్నాం, ఉండ్రాలు, కుడుములు తప్పనిసరిగా చేసుకుంటాం. ఇట్లా అట్ల తద్దికి ఏంటి అంటే అట్లు వేసుకోవాలి. అవి తల్లికి 11, మన పూజ దగ్గర 11, గౌరమ్మకి 11, అలా 3 11 వేసుకోవాలన్నమాట. తర్వాత ఉండ్రాళ్ళ తద్దిలాగే మనం కాలువలో గౌరమ్మ, నీళ్ళలో గౌరమ్మ పూజ చేసుకోవాలి. అంటే కాలువ దగ్గరికి కానీ, నది దగ్గరికి కానీ, లేదా నూతిగట్టు దగ్గర కానీ ఈ విధంగా పూజ చేసుకోవాలన్నమాట. గౌరమ్మను తయారు చేసుకుని మట్టితో పూజ చేసుకోవాలి. అలాగే ఈ గౌరమ్మ పూజ అది ఎలా చేసుకున్నాము అనేది ఉండ్రాళ్ళ తద్ది వీడియోలో పెట్టానండి. ఫుల్ ప్రాసెస్ కావాలంటే ఒకసారి అందులో చూసేయండి. చిన్న చిన్న బిట్స్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా ఉండ్రాళ్ళ తద్దికి చేసిన బిట్సే అనమాట. అప్పుడువే వీడియోస్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అట్ల తద్ది వీడియో మీకు చేశాక వస్తుంది. అంతకుముందు కొంచెం చిన్నగా ప్రాసెస్ అయితే చెప్తున్నాను అనమాట ఈ వీడియోలో. అలాగే ఇది ఆవు దూడకి కూడా పూజ చేసుకోవాలన్నమాట. ఆవు దూడకి ఇక్కడ మనం ఉదయాన్నే భోజనం చేసేస్తాం కదండి. అప్పుడు మీరు నార్మల్ స్నానం చేసినా సరే తర్వాత పూజ చేసే ముందు తల స్నానం చేసుకుంటే సరిపోతుంది అనమాట. తల స్నానం చేసి మీరు పేరెంటాలు 11 మందికి ఈ తాంబూలాలు అందించేసుకుని తర్వాత మీరు పూజ చేసేసుకుని, పూజ చేసుకున్నాక 11 అట్లు తాంబూలం అన్నీ వాయనం సర్దుకుని అది తల్లి వాయనంకి ఇవ్వచ్చు అనమాట. మీరు మన ఓపిక కొలది మనం ఇచ్చుకోవచ్చు అండి. మెయిన్ అయితే ఇవన్నమాట. మీరు కావాలంటే ఎక్స్ట్రా ఏమన్నా మన సరదా కోసం మనం ఏమన్నా ఇంకా పళ్ళెంలో పెట్టేవచ్చు, చీరతో ఇవ్వచ్చు, రవిక గుడ్డతో ఇవ్వచ్చు. లేదు అంటే ఇంకా ఇప్పుడు కొత్త కొత్త రకంగా కొత్తగా ట్రై చేస్తున్నారు కాబట్టి అలా ట్రై చేసి ఇవ్వచ్చు అనమాట. మెయిన్ అయితే నార్మల్గా ఇచ్చినా పర్లేదు.
తర్వాత మనకి అట్ల తద్దికి కూడా సేమ్. ఇప్పుడు మీరు పెళ్ళైన సంవత్సరం మొదటిసారి వాయినాలంటే అది ప్రాసెస్ వేరేగా ఉంటుందండి. అది బ్రాహ్మణులు వస్తారు, కథ అది ఉంటుంది, అక్షింతలు అవన్నీ వేరేగా ఉంటుంది అనమాట. పేరెంటాలతో కలిసి భోజనం చేయడం అవన్నీ ఉంటాయి. ఇది నార్మల్గా తర్వాత ఒక 4 ఇయర్స్ చేస్తాం కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. ఒక్కొక్కరు 3 ఇయర్స్ చేస్తారు, ఒక్కొక్కరు 5 ఇయర్స్ చేస్తారు. మా సైడ్ ఏంటి అంటే మేము 5 ఇయర్స్ చేస్తామండి. ఇప్పుడు ఇది 5 లాస్ట్ ఇయర్ అనమాట. లాస్ట్ ఇయర్ చేస్తున్నాము. అంటే తను మా లాస్ట్ ఇయర్ మొత్తం అన్నీ కలిపి చేసుకుంటుంది అనమాట. 4 ఇయర్స్ కలిపి చేసుకుంటుంది. 4 ఇయర్స్ కలిపి పంచిపెట్టుకుంటుంది అనమాట. ఫస్ట్ వాయినాలు అయ్యాక 4 ఇయర్స్ తనకి కుదరలేదు చేసుకోవడానికి, జస్ట్ ఉపవాసం ఉండి ఇప్పుడు 4 ఇయర్స్ కలిపి పూర్తి చేసుకుంటుంది అనమాట. అంటే తను 11 4 11 ఇవ్వాలి, అంటే 44 మందికి ఇవ్వాలన్నమాట. అంటే మనం ఒకవేళ కుదరకపోతే ఉపవాసం ఉండి అలా లాస్ట్ సంవత్సరం అయినా చేసుకోవచ్చు, లేదంటే ఒక 2 సంవత్సరాలకు ఒకసారి అయినా చేసుకోవచ్చు అనమాట. ఉపవాసం మాత్రం తప్పనిసరి. అలా లాస్ట్కి మన అట్ల తద్దికి సంబంధించిన పుస్తకం ఉంటుందండి, నోము పుస్తకము. అది తీసుకొని చక్కగా కథ చదువుకొని, లేదంటే మన గూగుల్లో దొరుకుతుంది, కథ చదువుకొని మంత్రాలు చదువుకొని గౌరమ్మకి పూజ చేసుకుని అన్నీ చేశాక మన తల్లికి వాయనం అందించి అప్పుడు లాస్ట్ చుక్కను చూసి నీళ్ళు వదిలి అప్పుడు మనం ప్రదక్షిణలు అవి చేసుకుని అప్పుడు తినాలన్నమాట. అప్పటి వరకు ఉపవాసంతోనే ఉండాలి. మా సైడ్ అయితే ఇలా చేస్తారండి. ఇంకా లాస్ట్ ఇంకా 4 సంవత్సరాలు అయ్యాక లాస్ట్ ఒక ఉత్తి ఉపవాసం అని చేస్తారనమాట. ఆ సంవత్సరం ఏంటంటే 6వ సంవత్సరం నార్మల్గా ఉపవాసం ఉండాలి. మార్నింగ్ భోజనం చేయడం మామూలే, కాకపోతే ఏంటంటే సాయంత్రం ఎవరికి ఇవ్వక్కర్లేదు, ఎవరి దగ్గర తీసుకోకూడదు అనమాట. అలా చేసి అప్పుడు చుక్కను చూసుకుని దండం పెట్టుకుని భోజనం టిఫిన్ చేయొచ్చు. ఈ విధంగా చేయొచ్చు అనమాట. సాయంత్రం టిఫిను ఎలా చేయాలి ఏంటనేది చాలామందికి డౌట్ ఉంటుంది. సాయంత్రం టిఫిన్ మన ఇష్టమండి, చట్నీ వేసుకోవచ్చు, ఉల్లిపాయ అన్నీ ఏదైనా తినచ్చు అనమాట. నూనె తినకూడదు, ఉల్లిపాయ తినకూడదు, అలాంటి రూల్స్ ఏమి ఉండవు. అలాగే మార్నింగ్ భోజనం చేస్తాం కదా, అది కూడా నాన్ వెజ్ కాకుండా వెజ్ తినాలి. అది మనకి ఇష్టమైన కర్రీస్తో తినచ్చు అనమాట. ఖచ్చితంగా ఇలాగే తినాలి, నూనె లేకుండా తినాలి, ఆనియన్స్ లేకుండా తినేయాలి అలాంటి రూల్స్ ఏమి ఉండవు. చక్కగా ఇప్పుడు ఈ అట్ల తద్ది అనేది కేవలం పెళ్ళి అయిన వాళ్ళు 5 సంవత్సరాలు చేయాలన్న వాళ్ళు, పెళ్ళి కాకముందు చేసే వాళ్ళు, అలా కాకుండా వాళ్ళే చేయాలా అనే రూల్ అయితే లేదు. మనం కావాలి అనుకుంటే మనకి తీరిపోయాక, అంటే 5 సంవత్సరాలు మనం తీర్చేశాక లైన్గా చేసుకుంటాం కదా, ఇవన్నీ తీరిపోయాక కూడా మనకి ఓపిక ఉండి ఉపవాసం చేసే శక్తి ఉండి మీకు ఆసక్తిగా ఉండి చేయాలని కోరుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవచ్చు అనమాట. పెళ్ళి ఎన్ని సంవత్సరాలైనా పర్లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. అట్లతద్ది చేసుకుంటే చాలా మంచిదండి. అట్లతద్ది అసలు ఎందుకు చేస్తారంటే సౌభాగ్యం కోసం అనమాట. మనం మంచిదండి. పెళ్ళైన స్త్రీలు అట్లతద్ది చేసుకుంటే చాలా మంచిది. సో మీరు ఎవరైనా అట్లతద్ది చేయాలి అనుకుంటే ఈ నెల 9వ తారీఖుని ఖచ్చితంగా చేసుకోండి. ఒప్పుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేయండి. మార్నింగ్ అయితే సూర్యోదయం అవ్వకముందే 5 లోపే మీరు భోజనం చేసేయచ్చు, టీ తాగొచ్చు, అన్నీ చేయొచ్చు అనమాట. ఆ 5 లోపులో స్నానం చేసుకుని చక్కగా మీరు నైటు కూర కర్రీస్ వండుకుని కూడా ఉంచుకోవచ్చు. మార్నింగ్ రైస్ పెట్టుకుని మనం పని చేసుకుంటూ రైస్ ఉడికిపోతూ ఉంటే స్నానం చేసి తినేయచ్చు అనమాట. మార్నింగ్ ఇంకా పూజ ఏమి ఉండదు, జస్ట్ భోజనం చేయడమే. భోజనం చేసాక చక్కగా మీరు సాయంత్రం వరకు ఏదో ఒక పనులు చేసుకుంటూ చక్కగా సాయంత్రం పంచిపెట్టడం ఉండదు. మామూలుగా చేసుకునే వాళ్ళు, తీరిపోయిన వాళ్ళు జస్ట్ పూజ చేసుకుని కొబ్బరికాయ కొట్టేసుకుని పూజ చేసుకుని చుక్కను చూసుకుని అప్పుడు తినచ్చు అనమాట. ఇది గౌరమ్మ పూజ కాబట్టి మనం చేసుకోవచ్చు సౌభాగ్యం కోసం. అదిని చక్కగా అమ్మవారికి ఈ విధంగా మనం పూజ చేసుకోవాలన్నమాట గౌరమ్మ పూజకి. ఇదంతా కూడా ఉండ్రాల తద్దిదండి. మీకు ఈ ఉండ్రాలు కుడుములు కనబడుతున్నాయని కంగారు పడకండి. ఇవన్నీ కూడా ఉండ్రాల తద్ది క్లిప్స్ అయితే మీకు యాడ్ చేస్తున్నాను. అట్లతద్ది చేసిన వీడియో అయితే మీకు అట్లతద్ది తర్వాత రోజు అయితే పోస్ట్ చేస్తానండి. మీకు చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను ఎలా చేయాలి అనేది. ఏమీ లేదు, చక్కగా మార్నింగ్ భోజనం చేయడం, సాయంత్రం పూజ చేసుకోవడము. అలా కాకుండా వాయనాలు వాళ్ళు కాకుండా నార్మల్గా పంచిపెట్టే వాళ్ళైతే ఇలా 11 తోరణాలు అవి వేసుకుని పంచిపెట్టుకోవాలన్నమాట. మీకు ఇంకా క్లారిటీగా కావాలండి అంటే మీరు ఉండ్రాల తద్ది వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. సేమ్ అలాగే ఉంటుంది ప్రాసెస్, కాకపోతే ఇక్కడ ఉండ్రాలు కుడుములు బదులు అట్లు వస్తాయి, 11 అట్లు. అలాగే థ్రెడ్ దారం మనం పసుపు తాడు మెల్లో వేసుకునే తాడు కూడా 11 పేటలు 11 ముడులు వచ్చేలా చూసుకోండి. మా పద్ధతిలో మేము చేసుకునే పద్ధతి మీకు చెప్పానండి. ఎవరికైనా ఈ ప్రాసెస్ నచ్చితే మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. హెల్ప్ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి.